Welcome back to SGT study circle. ఈరోజు మనం ఈ వీడియోలో 9th class ఎకనామిక్స్కు సంబంధించి థర్డ్ చాప్టర్ అయినటువంటి ఒక సవాలుగా పేదరికం అనే చాప్టర్కు సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్లో ఈరోజు మనం చెప్పుకోబోయే వీడియో వచ్చేసి పార్ట్ 2 వీడియో. ఈ లెసన్కు సంబంధించి ఇది పార్ట్ 2 వీడియో. ఆల్రెడీ మనం పార్ట్ 1 వీడియో అనేది అప్లోడ్ చేయడం జరిగింది. ఆ పార్ట్ 1 వీడియో అనేది ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. అది చూసిన తర్వాతనే ఈ వీడియో అనేది చూడండి. ఇంకా మనం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముఖ్యంగా మీరు చేయాల్సిన ఫస్ట్ ముఖ్యమైన పని ఏంటి అని అంటే టెక్స్ట్ బుక్లో ఈ లెసన్ చదివిన తర్వాతనే మీరు ప్రాక్టీస్ బిట్స్ అనేది చేయండి. ఆ యొక్క ప్రాక్టీస్ బిట్స్ చేసేటప్పుడు కూడా క్వశ్చన్ ముందుగా చదివి దాని తర్వాత మీరు ఓన్గా ఆన్సర్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఆన్సర్ కనుక మీకు తెలియకపోతే అప్పుడు ఆన్సర్ చూడండి. ఇంకా మనం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. మొదటి ప్రశ్న, ప్రపంచ బ్యాంకు నిర్వహించినట్లుగా రోజుకు డాష్ల కంటే తక్కువ ఆదాయంతో జీవిస్తూ ఉన్న వారిని పేదలుగా గుర్తిస్తుంది. ఇక్కడ వచ్చేసి ఒక రోజుకి $1.90 కంటే తక్కువగా సంపాదించే వారిని పేదలుగా గుర్తిస్తుంది. నెక్స్ట్ రెండవ ప్రశ్న, వివిధ దేశాలలో తీవ్ర ఆర్థిక పేదరికం అనుభవిస్తున్న ప్రజల శాతం 1919లో ఎంత? ఇక్కడ వచ్చేసి వివిధ దేశాలలో తీవ్ర ఆర్థిక పేదరికం అనుభవిస్తున్న ప్రజల శాతం 1990 సంవత్సరంలో ఎంత అంటే 36%గా ఉంది. నెక్స్ట్ మూడవ ప్రశ్న, వివిధ దేశాలలో తీవ్ర ఆర్థిక పేదరికం అనుభవిస్తున్న ప్రజల శాతం 2015వ సంవత్సరం నాటికి ఎంతకు పడిపోయింది అంటే 10%కి పడిపోయింది. 1990 సంవత్సరంలో వచ్చేసి 36%గా ఉన్నటువంటిది 2015వ సంవత్సరం నాటికి 10%కి పడిపోయింది. నెక్స్ట్ నాలుగవ ప్రశ్న, వేగవంతమైన ఆర్థిక అభివృద్ధి, మానవ వనరుల అభివృద్ధిలో భారీ పెట్టుబడుల ఫలితంగా డాష్ మరియు డాష్ దేశాలలో పేదరికం అనేది గణనీయంగా తగ్గింది. వేగవంతమైన ఆర్థిక అభివృద్ధి మరియు మానవ వనరుల అభివృద్ధిలో భారీ పెట్టుబడుల ఫలితంగా ఏ ఏ దేశాలలో పేదరికం అనేది గణనీయంగా తగ్గిపోయింది అని అంటే చైనా మరియు ఆగ్నేయ ఆసియా దేశాలలో. చైనా మరియు ఆగ్నేయ ఆసియా దేశాలలో. నెక్స్ట్ ఐదవ ప్రశ్న, చైనాలో పేదల సంఖ్య 1981లో 88.3% నుంచి 2008 నాటికి ఎంత శాతానికి, అలాగే 2019 నాటికి ఎంత శాతానికి తగ్గింది? ఇక్కడ వచ్చేసి చైనాలో పేదల సంఖ్య అనేది 1981లో 88.3%గా ఉంది. అది 2008 సంవత్సరం నాటికి 14.7%కి, అలాగే 2019 సంవత్సరం నాటికి 0.6%కి తగ్గింది. నెక్స్ట్ ఆరవ ప్రశ్న, దక్షిణాసియా దేశాలలో పేదరికం తగ్గుదల వేగంగా ఉంటూ 2005లో 34% నుంచి 2014 సంవత్సరానికి ఎంత శాతానికి తగ్గింది? ఇక్కడ వచ్చేసి దక్షిణాసియా దేశాలలో పేదరికం యొక్క తగ్గుదల అనేది 2005లో 34% ఉంది. అది 2014 సంవత్సరం నాటికి ఎంత శాతానికి తగ్గింది అని అంటే 15.2%కి తగ్గింది. ఇక్కడ దక్షిణాసియా దేశాలు అనగా ఏవేవి అని అంటే భారతదేశం, పాకిస్తాన్, శ్రీలంక, నేపాల్, బంగ్లాదేశ్, భూటాన్ దేశాలను దక్షిణాసియా దేశాలు అని అంటారు. నెక్స్ట్ ఇంపార్టెంట్ నోటు, దక్షిణాసియాలో పేదల సంఖ్య 2005వ సంవత్సరంలో 510.4 మిలియన్ల నుండి 2013వ సంవత్సరం నాటికి 274.5 మిలియన్లకు గణనీయంగా తగ్గిపోయింది. ఇక్కడ వచ్చేసి దక్షిణాసియాలో పేదల సంఖ్య అనేది 2005వ సంవత్సరంలో 510.4 మిలియన్లుగా ఉన్నటువంటిది 2013వ సంవత్సరం నాటికి 274.5 మిలియన్లకు గణనీయంగా తగ్గిపోయింది. నెక్స్ట్ ఎనిమిదవ ప్రశ్న, సబ్ సహారా ఆఫ్రికాలో వాస్తవానికి పేదరికం 2005లో 51%గా ఉంది. అది 2018వ సంవత్సరం నాటికి ఎంత శాతానికి తగ్గింది? ఇక్కడ వచ్చేసి సబ్ సహారా ఆఫ్రికాలో వచ్చేసి పేదరికం అనేది 2005వ సంవత్సరంలో 51%గా ఉంది. 2018వ సంవత్సరం నాటికి 40.2%కి తగ్గింది. నెక్స్ట్ తొమ్మిదవ ప్రశ్న, లాటిన్ అమెరికాలో పేదరికం శాతం 2005లో 10% నుండి 2018వ సంవత్సరం నాటికి ఎంత శాతానికి తగ్గింది? లాటిన్ అమెరికాలో పేదరికం యొక్క శాతం అనేది 2005లో 10% నుంచి 2018వ సంవత్సరం నాటికి 4%కి గణనీయంగా తగ్గింది. నెక్స్ట్ 10వ ప్రశ్న, అంతర్జాతీయ పేదరిక గీత నిర్వహించినట్లు రోజుకు డాష్ల కంటే తక్కువ సంపాదిస్తున్న జనాభాను దేశాలలో పేదరికం కింద ఉన్న దేశాలుగా గుర్తించవచ్చు. ఇక్కడ వచ్చేసి అంతర్జాతీయ దినరేఖ ప్రకారం ఒక రోజుకి $1.90 కంటే తక్కువ సంపాదిస్తున్న జనాభాను లేదా దేశాలను పేదరిక గీతకు దిగువన ఉన్న దేశాలుగా గుర్తించవచ్చు. నెక్స్ట్ 11వ ప్రశ్న, డాష్ యొక్క నూతన సుస్థిరాభివృద్ధి లక్ష్యాలు 2030 సంవత్సరం నాటికి అన్ని రకాలైన పేదరికం అంతం చేయాలని ప్రతిపాదించింది. అంటే ఐక్యరాజ్య సమితి UNO యొక్క నూతన సుస్థిరాభివృద్ధి లక్ష్యం వచ్చేసి 2030 సంవత్సరం నాటికి అన్ని రకాలైన పేదరికం అంతం చేయాలని ప్రతిపాదించడం జరిగింది ఐక్యరాజ్య సమితి. నెక్స్ట్ 13వ ప్రశ్న, 2030 నాటికి 10 మంది నిరుపేదలలో 9 మంది డాష్లో నివసిస్తారని అంచనాలు తెలియజేస్తున్నవి. ఇక్కడ ఉద్యోగులలో 9 మంది డాష్లో నివసిస్తారు అని అంచనాలు తెలియజేస్తున్నాయి అంటే సబ్ సహారా ఆఫ్రికాలో. ఈ యొక్క సబ్ సహారా ఆఫ్రికాలో 2030 సంవత్సరం నాటికి 10 మంది నిరుపేదలలో 9 మంది ఉంటారు. నెక్స్ట్ 14వ ప్రశ్న, భారతదేశంలో పేదరికం విస్తృతంగా ఉండటానికి అనేక కారణాలు ఉన్నవి. ఉదాహరణకు ఇక్కడ వచ్చేసి ఈ ప్రశ్న ఏంటి అని అంటే భారతదేశంలో పేదరికం అనేది విస్తృతంగా ఉండడానికి అనేక కారణాలు ఉన్నవి. అందులో కొన్ని కారణాల గురించి తెలుసుకుందాం. ఇక్కడ వచ్చేసి బ్రిటిష్ వలస పాలనలో జరిగిన తక్కువ స్థాయి ఆర్థికాభివృద్ధి అనేది ఒక చారిత్రక కారణం.
అలాగే వలస ప్రభుత్వ విధానాలు సాంప్రదాయక హస్తకళలు నాశనం చేశాయి. ఇక్కడ వచ్చేసి వలస ప్రభుత్వ విధానాలు సాంప్రదాయక హస్తకళలను నాశనం చేశాయి. అలాగే వస్త్రాలు వంటి పరిశ్రమల అభివృద్ధిని నిరుత్సాహపరిచాయి. వస్త్రాలు వంటి పరిశ్రమల యొక్క అభివృద్ధిని నిరుత్సాహపరిచాయి. నెక్స్ట్ ఇంపార్టెంట్ నోటు, నీటిపారుదల హరిత విప్లవం విస్తరించడంతో వ్యవసాయ రంగంలో అనేక ఉద్యోగ అవకాశాలు ఏర్పడ్డాయి. నీటిపారుదల హరిత విప్లవం విస్తరించడంతో వ్యవసాయ రంగంలో అనేక ఉద్యోగ అవకాశాలు అనేవి ఏర్పడ్డాయి. నెక్స్ట్ పేదరిక నిర్మూలన చర్యలకు సంబంధించిన ఇంపార్టెంట్ practice bits. Next కంటిన్యూస్గా 16వ ప్రశ్న, ప్రభుత్వం యొక్క ప్రస్తుత పేదరిక నిర్మూలన వ్యూహం ప్రధానంగా రెండు విషయాలపై ఆధారపడి ఉంది. అవి ఏవి? ప్రభుత్వం యొక్క ప్రస్తుత పేదరిక నిర్మూలన వ్యూహం అనేది ప్రధానంగా రెండు విషయాలపై ఆధారపడి ఉంది. అవి ఏవేవి అంటే ఆర్థిక వృద్ధిని ప్రోత్సహించడం, అలాగే పేదరిక నిర్మూలన లక్ష్యంగా కార్యక్రమాలు చేపట్టడం. ఆర్థిక వృద్ధిని ప్రోత్సహించడం, అలాగే పేదరిక నిర్మూలన లక్ష్యంగా కార్యక్రమాలను చేపట్టడం, అనగా కొత్త కొత్త పథకాలను చేపట్టడం. నెక్స్ట్ 17వ ప్రశ్న, 1950 దశకము తొలి భాగంలో డాష్గా ఉన్న అధికారిక పేద అంచనాలు అనేవి 1980 సంవత్సరం నాటికి, సంవత్సరపు తొలి భాగం నాటికి కూడా అలాగే ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి 1950 దశకం యొక్క తొలి భాగంలో 45%గా ఉన్నటువంటి పేదరిక అంచనాలు అనేవి 1980 సంవత్సరం నాటికి కూడా అలాగే ఉన్నాయి. నెక్స్ట్ ప్రశ్న, 1970లలో సగటు సంవత్సరానికి 3.5%గా ఉన్న వృద్ధి రేటు 1980-90 దశకాల నాటికి సుమారుగా డాష్ శాతానికి పెరిగింది. ఇక్కడ వచ్చేసి 1970లో సగటు రేటు అనేది 3.5%గా ఉంది. అది 1990-1980 సంవత్సరం నాటికి వచ్చేసి 6%కి పెరిగింది. 19వ ప్రశ్న, దారిద్ర్య రేఖను అంచనా వేయటానికి భారతదేశంలోని ఏ సంస్థ బాధ్యతను వహిస్తుంది అని అంటే దారిద్ర్య రేఖను అంచనా వేయడానికి భారతదేశంలో వచ్చేది ప్రణాళిక సంఘం అనగా నీతి ఆయోగ్ అనేది బాధ్యత వహిస్తుంది. నెక్స్ట్ 20వ ప్రశ్న, ప్రతి ఇంటికి 100 రోజుల వేతన ఉపాధి కల్పించాలని లక్ష్యంగా పెట్టుకున్న పథకం ఏది? ప్రతి ఇంటికి 100 రోజుల వేతన ఉపాధి కల్పించాలి అని లక్ష్యంగా పెట్టుకున్న పథకం ఏది అని అంటే మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం. ఇది వచ్చేసి ప్రతి ఇంటికి 100 రోజుల పనిదినాలు కల్పించాలి అనేది లక్ష్యంగా పెట్టుకుంది. నెక్స్ట్ 21వ ప్రశ్న, మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ప్రారంభించబడిన సంవత్సరం. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ప్రారంభించబడిన సంవత్సరం ఏది అంటే 2005వ సంవత్సరం. నెక్స్ట్ దీనికి సంబంధించిన ఇంపార్టెంట్ నోటు, 2006-2007వ సంవత్సరంలో ఈ యొక్క మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద ఒకరోజు పనిచేయడానికి గాను 65 రూపాయలు కూలీగా ఇచ్చేవారు 2006-2007వ సంవత్సరంలో. అలా కాకుండా 2013-2014 సంవత్సరం నాటికి దాన్ని ఎంతకు పెంచారు అని అంటే ఒక రోజుకి 132 రూపాయలకు పెంచడం జరిగింది. నెక్స్ట్ 22వ ప్రశ్న, ఈ యొక్క పథకానికి సంబంధించిన ఇంకా ఎక్కువ ఇన్ఫర్మేషన్ అనేది టెక్స్ట్ బుక్లో ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ పథకానికి సంబంధించిన ఎక్కువ ఇన్ఫర్మేషన్ టెక్స్ట్ బుక్లో చదవండి. 22వ ప్రశ్న, ప్రధానమంత్రి రోజ్గార్ యోజన పథకం ప్రారంభించబడిన సంవత్సరం. ప్రధానమంత్రి రోజ్గార్ యోజన పథకం ప్రారంభించబడిన సంవత్సరం వచ్చేసి 1993. 1993. ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి లేదా ఈ పథకం యొక్క లక్ష్యం ఏమిటి అంటే గ్రామీణ ప్రాంతాలు, చిన్న పట్టణాలలోని గ్రామీణ ప్రాంతాలు అలాగే చిన్న పట్టణాలలోని అక్షరాస్యులైన నిరుద్యోగ యువతకు స్వయం ఉపాధి అవకాశాలను సృష్టించడం అనేది ఈ కార్యక్రమం యొక్క లక్ష్యం. గ్రామీణ ప్రాంతాలు, చిన్న పట్టణాలలోని అక్షరాస్యులైన నిరుద్యోగ యువతకు స్వయం ఉపాధి అవకాశాలు కల్పించడం అనేది ఈ యొక్క ప్రధానమంత్రి రోజ్గార్ యోజన పథకం యొక్క లక్ష్యం. నెక్స్ట్ 24వ ప్రశ్న, గ్రామీణ ప్రాంతాలు, చిన్న పట్టణాలలో స్వయం ఉపాధి అవకాశాలను సృష్టించడం ఏ కార్యక్రమం యొక్క లక్ష్యం? ఇక్కడ వచ్చేసి గ్రామీణ ప్రాంతాలు, చిన్న పట్టణాలలో స్వయం ఉపాధి అవకాశాలు సృష్టించడం అనేది ఏ కార్యక్రమం యొక్క లక్ష్యం అని అంటే గ్రామీణ ఉపాధి కల్పన కార్యక్రమం యొక్క లక్ష్యం. కార్యక్రమాన్ని ఎప్పుడు ప్రారంభించడం జరిగింది అని అంటే 1995 సంవత్సరంలో ప్రారంభించడం జరిగింది. ఇక్కడ వచ్చేసి మనం గనక గమనించినట్లయితే ప్రధానమంత్రి రోజ్గార్ యోజన పథకం యొక్క లక్ష్యం ఏమిటి అంటే గ్రామీణ చిన్న పట్టణాలలో నిరుద్యోగ యువతకు స్వయం ఉపాధి అవకాశాలను సృష్టించడం, అంటే ముఖ్యంగా నిరుద్యోగ యువతకు, అక్షరాస్యులైన నిరుద్యోగ యువతకు. అలా కాకుండా ఈ యొక్క గ్రామీణ ఉపాధి కల్పన కార్యక్రమం లక్ష్యం వచ్చేసి గ్రామీణ ప్రాంతాలు అలాగే చిన్న పట్టణాలలో ప్రతి ఒక్కరికి స్వయం ఉపాధి అవకాశాలను సృష్టించడం అనేది ఈ యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. నెక్స్ట్ 25వ ప్రశ్న, 10వ పంచవర్ష ప్రణాళికా కాలంలో ఏ కార్యక్రమం కింద 25 లక్షల కొత్త ఉద్యోగాలు కల్పించాలని లక్ష్యంగా నిర్ణయించారు? ఇక్కడ వచ్చేసి 10వ పంచవర్ష ప్రణాళికా కాలంలో ఏ కార్యక్రమం కింద 25 లక్షల కొత్త ఉద్యోగాలు కల్పించాలని లక్ష్యంగా నిర్ణయించారు అని అంటే గ్రామీణ ఉపాధి కల్పన కార్యక్రమం యొక్క లక్ష్యంగా నిర్ణయించారు. నెక్స్ట్ 26వ ప్రశ్న, స్వర్ణ జయంతి గ్రామ స్వరాజ్ యోజన పథకం ప్రారంభించబడిన సంవత్సరం. స్వర్ణ జయంతి గ్రామ స్వరాజ్ యోజన పథకం ప్రారంభించబడిన సంవత్సరం వచ్చేసి 1999, 1999వ సంవత్సరంలో. నెక్స్ట్ వచ్చేసి 27వ ప్రశ్న, SGSY పథకం యొక్క లక్ష్యం ఏమిటి? SGSY పథకం అంటే ఏమిటి అంటే స్వర్ణ జయంతి స్వర్ణ జయంతి స్వరోజ్గార్ యోజన పథకం యొక్క లక్ష్యం. ఈ యొక్క పథకం యొక్క లక్ష్యం ఏమిటంటే బ్యాంకు ద్వారా రుణ సదుపాయం, ప్రభుత్వ రాయితీలు రెండింటి ద్వారా సహాయం పొందిన పేద కుటుంబాలను స్వయం సహాయక గ్రూపులుగా ఏర్పాటు చేయటం ద్వారా వాళ్ళని పేదరిక గీతకు ఎగువకు తీసుకురావటం అనేది ఈ యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. ఏంటంటే నెక్స్ట్ వచ్చేసి 28వ ప్రశ్న, ప్రధానమంత్రి గ్రామోదయ యోజన పథకం ప్రారంభించబడిన సంవత్సరం. ప్రధానమంత్రి గ్రామోదయ యోజన పథకం అనేది 2000 సంవత్సరంలో ప్రారంభించడం జరిగింది. దీని యొక్క లక్ష్యం ఏమిటి అంటే ప్రాథమిక ఆరోగ్యం. ఈ పథకం కింద ప్రాథమిక ఆరోగ్యాన్ని, అలాగే ప్రాథమిక విద్యను, గ్రామీణ వసతి, గ్రామీణ త్రాగునీరు, గ్రామీణ విద్యుద్దీకరణ వంటి ప్రాథమిక సేవల కోసం రాష్ట్రాలకు కేంద్ర ప్రభుత్వం అనేది సహాయం చేస్తుంది. నెక్స్ట్ 29వ ప్రశ్న, అంత్యోదయ అన్న యోజన పథకం. అంత్యోదయ అన్న యోజన పథకాన్ని గురించి మనం నెక్స్ట్ చాప్టర్లో చాలా క్లుప్తంగా చాలా వివరంగా తెలుసుకుంటాం. కాబట్టి ఈ యొక్క చాప్టర్లో దీని గురించి జస్ట్ ఇంట్రడక్షన్గా తెలుసుకుందాం. అంత్యోదయ అన్న యోజన పథకం అనేది డిసెంబర్ 2000 సంవత్సరంలో ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క పథకం యొక్క లక్ష్యం ఏమిటి అని అంటే ఈ పథకం కింద BPL అంటే బిలో పావర్టీ లెవెల్ కుటుంబాలలోని ప్రతి కుటుంబానికి 35 కిలోల ఆహార ధాన్యాలను అందిస్తుంది. ఎవరికైతే వైట్ రేషన్ కార్డు ఉంటుందో వారిలో ప్రతి ఒక్క కుటుంబానికి, అంటే వైట్ రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్క కుటుంబానికి 35 కిలోల ఆహార ధాన్యాలను
అందిస్తుంది ఈ యొక్క అంత్యోదయ అన్న యోజన పథకం కింద. ఇంతటితో ఈ యొక్క ఒక సవాలుగా పేదరికం అనే లెసన్కు సంబంధించిన టోటల్ ప్రాక్టీస్ బిట్స్ అనేవి కంప్లీట్ అవ్వడం జరిగింది. ఈ యొక్క లెసన్స్కు సంబంధించి ఫస్ట్ టెక్స్ట్ బుక్లో లెసన్ చదివిన తర్వాత ప్రాక్టీస్ బిట్స్ అనేవి చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.